కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణంలోని సంగమేశ్వర కాలనీలో జంతువుల ఎముకలు, కొవ్వుతో నూనె తయారు చేస్తున్న వ్యక్తి ఇంటిపై పోలీసులు దాడి చేశారు. దాడిలో 15 లీటర్ల నూనె డబ్బాలు 11 దొరికాయి. నూనె డబ్బాలను పోలీసులు సీజ్ చేసి ఆహార తనిఖీ అధికారికి సమాచారం ఇచ్చినట్లు పోలీసులు తెలిపారు. ఆహార తనిఖీ అధికారికి ఇచ్చిన సమాచారం మేరకు తదుపరి చర్య తీసుకుంటామని సీఐ మున్నూరు కృష్ణ తెలిపారు.
ఈరోజు బాన్సువాడ టౌన్లో సంగమేశ్వర కాలనీలో మనకు పశువుల కొవ్వుతో నూనెను తయారు చేస్తున్నారని చెప్పి ఒక నమ్మదగిన సమాచారం మేరకు అక్కడికి వెళ్ళి మనము చూడగా ఒక 11 టిన్స్ కనిపించినాయి. ఆ 11 టిన్స్ నుంచి కూడా బాగా దుర్వాసన రావడం జరిగింది. కాబట్టి ఆ 11 టిన్స్ని కూడా మనం సీజ్ చేయడం జరిగింది. దాని తర్వాత మనము ఫుడ్ ఇన్స్పెక్టర్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. ఫుడ్ ఇన్స్పెక్టర్ కూడా దీన్ని శాంపిల్స్ కలెక్ట్ చేసి ఫర్దర్గా ఇది అడల్ట్రేషన్ ఉందని తెలిసిన తర్వాత అతనిపై యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది.